హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి జిల్లాల వారీగా మరి ఆ జిల్లాలో కేటగిరీ వారీగా ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అంటే కేటగిరీ బేస్ చేసుకొని, I mean ఓసీకి ఎన్ని, బీసీకి ఎన్ని, ఎస్సీకి ఎన్ని, ఎస్టీకి ఎన్ని, ఈడబ్ల్యూఎస్ ఎన్ని, ఇలా కేటగిరీ వైజ్గా ఎన్ని దరఖాస్తులు వచ్చాయనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, నేను చెప్పేటువంటిది క్లారిటీగా క్లియర్గా కనిపిస్తుంది. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మీరు ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ప్రతిదీ అప్డేట్స్ అనేది మీకు గ్రూప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని అయితే మనము కంప్లీట్గా ఫిఫ్టీన్ రివిజన్ ఎగ్జామ్స్, అదేవిధంగా ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు, ఎస్జిటి వారికి ఫిఫ్టీన్ రివిజన్ టెస్ట్లు, ఫైవ్ గ్రాండ్ టెస్ట్ మనము కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ బ్యాచ్ కూడా స్టార్ట్ చేశాము. మరి మన రివిజన్ టెస్ట్ ఎగ్జామ్స్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, రివిజన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా మనం ఒక షెడ్యూల్ వైజ్గా అనమాట. మీకు ఫిఫ్టీన్ షెడ్యూల్స్కి, I mean fifteen revision టెస్ట్లకి మొత్తం షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ వైజ్గా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. మరి లేట్ చేయకుండా కేటగిరీ వైజ్గా ఒక్కసారి డిస్టిక్ వైజ్గా మనం వేకెన్సీస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ఒక్కసారి మీ జిల్లా పరంగా ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఫుల్ స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది మీకు. క్లా చాలా క్లియర్గా ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ శ్రీకాకుళం జిల్లాను బేస్ చేసుకొని total twenty two thousand six hundred and forty eight అయితే అది ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని. సో ఫస్ట్ అంటే అంతమంది అభ్యర్థులు అని, నెంబర్ ఆఫ్ పోస్టులు అంటే అక్కడ మొత్తము దరఖాస్తులు అన్ని వచ్చాయి అని. నెక్స్ట్ వాటిలో మేల్స్ ఎంతమంది వచ్చారు, ఫిమేల్స్ ఎంతమంది వచ్చారు, నెక్స్ట్ ఓసీ ఎంతమంది దరఖాస్తులు చేసుకున్నారు, B C A, B C B, B C C, B C D, B C E, S C పరంగా గ్రేడ్ వన్ అదే one two three, next S T, next E W S, వాటి పరంగా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఇది మొత్తం మీద ఫ్రెండ్స్, ఇది ఇది మొత్తం మీద స్క్రీన్ షాట్ తీసుకోండి సరిపోతుంది. ఇంకా వీడియో చివరి వరకు వినాల్సిన అవసరం లేదు. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరే జూమ్ చేసుకొని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి బేస్ చేసుకొని, మొత్తం ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, మొత్తం అప్లికేషన్ బేస్ చేసుకొని డిస్టిక్ వైజ్గా కేటగిరీ వైజ్గా మనకు సోషల్ నెట్వర్క్స్లో ఈ పిక్ అయితే వైరల్ అవుతుంది. మరి సోషల్ నెట్వర్క్స్లో వైరల్ అయ్యేటువంటి ఈ పిక్నే మీకు క్లియర్గా తెలియని వాళ్ళు ఉంటారని ఇక్కడ మీరు దీన్నే యాజ్ టీజ్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఏదైనా మీకు జిల్లా వైజ్గా ఎస్జిటి పోస్టులకు ఎంతమంది అప్లై చేశారు, స్కూల్ అసిస్టెంట్లో ఏ సబ్జెక్ట్కి ఎంతమంది అప్లై చేస్తారు, ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఖచ్చితంగా వీడియో రూపంలో అన్ని జిల్లాలను బేస్ చేసుకొని షేర్ చేస్తా. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తూ ఉంటా. బట్ సబ్జెక్ట్ మీద మాత్రం ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఇలా చిన్న చిన్న వాటికి మాత్రము సమయాన్ని వృధా చేయకుండా పాసిబిలిటీ ఉన్నంత వరకు సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉంటూ సబ్జెక్ట్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఈ ట్వంటీ డేస్ చాలా చాలా కీలకం కాబట్టి మీ ఫోకస్, మీ టార్గెట్ మొత్తము డిఎస్సిలో జాబ్ సాధించాలి అనేటువంటి ఒక ఫోకస్సే ఉండాలి తప్ప ఇంకా మీ ఫోకస్ వేరే ఏ ఇతర దాని మీద ఉండకూడదు. నేను మళ్ళీ చెప్పేది, ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా, వీలైనంత వరకు సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. వీలైనంత వరకు సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. అన్వాంటెడ్ కాల్స్ కానివ్వండి, అన్వాంటెడ్ చాటింగ్ కానివ్వండి, ఓన్లీ మీరు సబ్జెక్ట్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి మాత్రము ఫోకస్ చేయండి. అదేవిధంగా హెల్త్ కూడా జాగ్రత్త. ఈ ట్వంటీ డేస్ చాలా చాలా కీలకం కాబట్టి హెల్త్ కేర్ కూడా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి పిక్కు స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. Wish you all the best. Thank you.